ఒక దట్టమైన అడవిలో చిలకమ్మ గూడు కట్టుకొని ఉండేది. చిలకమ్మకి ఒక కూతురు ఉంది. కూతురితో ఇలా అని చెబుతుంది. నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను, ఏమంటావు? తన కూతురు ఇలా చెబుతుంది. మీ ఇష్టం అమ్మా అని చెప్పి అక్కడినుంచి సిగ్గుతో వెళ్ళిపోతుంది. మీరు ఏమంటారు అండి?
అలాగే చేద్దాం.
తన భర్తతో అలా అని చెప్పి అక్కడినుంచి గోరింక దగ్గరికి వెళ్తుంది, తన కొడుక్కి సంబంధం మాట్లాడటానికి.
ఏవమ్మా చిలకమ్మ, ఇలా వచ్చావు? నీ కూతురు బాగుందా?
గోరింక, నీ కొడుక్కి నా కూతురికి పెళ్లి చేద్దామని అనుకుంటున్నా, ఏమంటావు, నీకు ఇష్టమేనా?
నాకు ఇష్టమే చిలకమ్మ, అలాగే చేద్దాంలే.
గోరింకమ్మ, ఏమి చిలకమ్మ వచ్చిపోతా ఉంది.
చిలకమ్మ కూతురికి నా కొడుక్కి పెళ్లి చేస్తున్నాం, నువ్వు కూడా రా పావురాయమ్మ, ఇక పెళ్లి పనులు మొదలు పెట్టాలి.
నేను పోయి గోరింకమ్మతో మాట్లాడేసి వచ్చానండి. ఈగ పెళ్లి పనులు మొదలు పెడదాం, పెళ్లి నది తీరాన పెట్టుకుందాం. చిలకమ్మ చాలా సంతోషంగా బంధుమిత్రులందరినీ పెళ్లికి పిలవడానికి వెళుతుంది.
చిలకమ్మ బాగుండావా? ఇన్ని రోజులకి మా ఇంటికి వచ్చావా? నీ కూతురు బాగుందా?
అన్నా, ఇది నా కూతురు పెళ్లి ఆహ్వానం, మీరిద్దరూ పెళ్లికి తప్పకుండా రావాలి అని చెప్పి చిలకమ్మ సంతోషంగా నెమలిమ్మ దగ్గరికి పోతుంది. చిలకమ్మని చూడగానే సంతోషంగా నెమలమ్మ ఇలా అని అడుగుతుంది. చిలకమ్మ, నీ కూతురు పెళ్లి అంట కదా, మాకు తెలిసింది. నువ్వు ఈ ఆహ్వానం తెచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేమిద్దరం తప్పకుండా మీ కూతురు పెళ్లికి వస్తాం చిలకమ్మ. చిలకమ్మ ఆహ్వానంతో చాలా సంతోషంగా తన మిత్రుడు దగ్గరికి వెళ్తుంది. మిత్రుడుతో ఇలా అని చెబుతుంది. మిత్రమా, నా కూతురు పెళ్లి, మీరందరూ ఫ్యామిలీతో పాటు తప్పకుండా నా కూతురు పెళ్లికి రావాలి.
అయ్యో చెల్లమ్మ, నువ్వు ఇంత దూరం రావాలా? నేను ఖచ్చితంగా పెళ్లికి వస్తాము.
చిలకమ్మ కూతురు పెళ్లికి బంధుమిత్రులు అందరూ పెళ్లికి వెళ్తారు. గౌరమ్మ, నిన్ను చూసి చాలా రోజులు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు చిలకమ్మ పెళ్లిలో కలుసుకున్నాం. బాగున్నావా గౌరమ్మ? నీ చిన్ని బాబు బాగున్నాడా? అందరూ కలిసి నది తీరానికి వస్తారు. అందరూ చిలకమ్మ కూతురు పెళ్లిలో హడావిడిగా చాలా సంతోషంగా ఉంటారు. మేళా తాళాలతో, పండితుడు మంత్రాలతో చిలకమ్మ కూతురు పెళ్లి చాలా సంబరంగా జరుగుతుంది. చిలకమ్మ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చిలకమ్మ తన కూతురి పెళ్లి అయిపోయిందని సంతోషంగా ఉంటుంది. మరోపక్క బాధపడుతూ ఉంటుంది, మన కూతురు నన్ను వదిలి ఎలా ఉంటుంది ఏమో అని.